కొన్ని కుటుంబాల్లో వంశ పారంపర్యంగా సేవా త్యాగం ఉంటుందని, అలాంటి కుటుంబాల్లో ఫాదర్ నిర్మల్ కుమార్ ఒకడు అని నెల్లూరు నారాయణ డెంటల్ కళాశాల హెచ్ఓడి డాక్టర్ కన్నన్ అభినందించారు. శుక్రవారం ఆ బైండింగ్ హోప్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముప్పై ఆరు నెలల నుంచి రెండు వందల మంది బాధితులకు ఒక్కొక్కరికి పదిహేను వందల రూపాయల విలువైన న్యూట్రిషన్ ప్యాకెట్లు అందిస్తున్న నిర్మల్ కుమార్ అని కొనియాడారు. మాటలందరూ చెప్తారు, కానీ సేవ కొందరే చేస్తారని ఆయన పేర్కొన్నారు. వంద రూపాయలు సాయం చేసే వేలాది రూపాయలు ప్రచారం చేసుకునే రోజుల్లో ప్రచారానికి దూరంగా ఆ బైండింగ్ హోప్ ట్రస్టు ప్రతి నెల బాధితుల కష్ట సుఖాలు విని వారికి కావలసిన సేవ సహాయం అందించడంలో ముందుంది అని అన్నారు. ట్రస్ట్ నిర్వహిస్తున్న కార్యక్రమాలు వెలకట్టలేనివన్నారు. రెండు వందల మందికి అవసరమైన న్యూట్రిషన్ ఫుడ్ ప్యాకెట్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఫాదర్ నిర్మల్ కుమార్, డాక్టర్ పెట్ల జాషువా, డేవిడ్ బిల్డింగ్స్టన్, జయప్రకాష్, ఎం విలియం, ఎం జోలిన్, క్రాంతి కుమార్, మరియమ్మ తదితరులు పాల్గొన్నారు.
రెడీ సార్, చూడండి అందరూ ఇక్కడ చూడండి, కెమెరా చూడండి.
హల్లెలూయా.
Wait sir, wait sir, sir ఇటు చూడండి సార్, సార్ ఇక్కడ చూడండి సార్, ఈ కెమెరా చూడండి. చూడండి సార్.
వచ్చేమ్మా.
మీరు
Just right.
Wait sir, wait.
ఆహారం కూడా మంచి నాణ్యత కలిగిన ఆహారాన్ని తీసుకుంటే మన ఆరోగ్యము బాగుంటుంది. అందుకనే దాదాపు మూడు సంవత్సరాల నుంచి ఈ యొక్క పౌష్టిక ఆహారము, బలాన్నిచ్చే ఆహారాన్ని మేము ఇస్తూ ఉన్నాం, మీరు తీసుకుంటూ ఉన్నారు. మరి చాలామంది మంచి మాటలు చెప్పారు. ఈ యొక్క ఆహారం తీసుకోవడం వల్ల మాకు చాలా మేలు జరుగుతుందని ఉత్సాహకరమైన మాటలు నాకు ఈరోజు తెలియజేశారు. నిజంగా నా హృదయం ఈరోజు కొంచెం బరువు ఎక్కిందన్నమాట, కొంచెం లైట్గా ఉండేది. మీ మాటలన్నీ వింటానే నాకు చాలా ఎక్కువ హార్ట్లో పెయిన్ అనేది ఉంది, ఎక్కువ బాధ అనేది కూడా ఉందన్నమాట. కాబట్టి నా సాయశక్తులా నేను కృషి చేస్తాను, ఇంకా ఎక్కువ మందికి ఇచ్చేదానికి నేను ప్రయత్నం చేస్తాను. వచ్చే సంవత్సరం నుంచి తప్పకుండా మీకు ఈ యొక్క ప్రోగ్రామ్ని, ఈ యొక్క పౌష్టికాహారాన్ని వచ్చే సంవత్సరం కూడా కంటిన్యూ చేస్తానని నేను మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మీరు కొంచెం నాతో సహకరించాలి. ఈ యొక్క పన్నెండు నెలలు కూడా మీరు అనుభవిస్తున్నారు. ఈరోజు చివరి దినం ఈ యొక్క డిస్ట్రిబ్యూషన్కి. అందుకనే మనమందరము మీరు నా పేరు డాక్టర్ టైటస్ నిర్మల్ కుమార్, నేను అబైడింగ్ హోప్ ట్రస్ట్ యొక్క డైరెక్టర్ని. మరి దాదాపుగా ముప్పై ఆరు నెలలు అంటే మూడు సంవత్సరాలు ఎటువంటి బ్రేక్ లేకుండా కంటిన్యూస్గా ప్రతి నెల రెండు వందల పౌష్టిక ఆహారపు ప్యాకెట్స్ని రెండు వందల మంది బాగులేని పిల్లలకు ఇవ్వడము మాకెంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజు చాలామంది మంచి విషయాలు చెప్పారు. వారు ఈ యొక్క పౌష్టిక ఆహారము తినడం వల్ల వారికి ఆరోగ్యము కుదుట పడిందని, వారు బరువు పెరిగారని, వారి కౌంట్ కూడా పెరిగిందని మంచి పాజిటివ్ స్టేట్మెంట్స్ చాలామంది ఇచ్చారు. అది నాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని వచ్చే సంవత్సరం కూడా నేను కంటిన్యూ చేయాలని మరి నేను అనుకుంటూ ఉన్నాను. అది కూడా తప్పకుండా చేస్తానని నా యొక్క విశ్వాసము. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని Public Relations Society of India Amaravati chapter తరపున కూడా ఇద్దరం కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి నాకు సహాయము, ఆర్థిక సహాయాన్ని అందించిన ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క దాతకి, మా బంధువులైతేనేమి, మా అల్లుడు కుమార్తె, మరి స్నేహితులైతేనేమి, అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను. Thank you.
Abiding హోప్ చర్చ్లో డాక్టర్ టైటస్ నిర్మల్ గారి ఆధ్వర్యంలో nutritious food for H I V patients అనేది కార్యక్రమం ప్రత్యేకంగా జరుగుతూ ఉంది. ఇది ఒక మూడు సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. నేను అప్పుడప్పుడు వచ్చి దీంట్లో పాల్గొంటూ ఉంటున్నాను. చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, సమాజంలో హెచ్ఐవి పేషెంట్స్ని కించ కొద్దిగా చిన్న చూపుతో చూస్తారు, వాళ్ళని పక్కకు తోసేయడం జరుగుతుంది. వాళ్ళ మీ వాళ్ళ సొంత బంధువులు కూడా వాళ్ళని లెక్క చేయకుండా వాళ్ళని మిస్ట్రీట్ చేస్తారు, ఇల్ ట్రీట్ చేస్తారు. మీకు మాకు సంబంధం లేదని వాళ్ళని పంపించేస్తారు. పౌష్టికమైన ఆహారం లేకపోతే జబ్బుల్ని ఎదుర్కొనే శక్తి మనిషిలో తగ్గిపోతుంది. మనకి జబ్బుల్ని ఎదుర్కొనే శక్తి ఉండాలంటే పౌష్టికమైన ఆహారం చాలా అవసరం. ప్లస్ ఇప్పుడు హెచ్ఐవికి ట్రీట్మెంట్ గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఇస్తున్నారు. కాకపోతే ఆ మెడిసిన్స్ మన బాడీలో పనిచేయాలంటే, ఆ మెడిసిన్స్ యొక్క ప్రభావం మన బాడీ తట్టుకోవాలంటే పౌష్టికమైన ఆహారం అవసరం. పౌష్టికమైన ఆహారం లేకపోతే ఆ మెడిసిన్స్ మనం మన బాడీ గ్రహించుకోలేకపోతుంది, దాన్ని ఉపయోగి ఉపయోగించలేకపోతుంది. సో దానికి ఈ పౌష్టికాహారం అనేది చాలా అవసరం. క్వాలిటీ ఆఫ్ లైఫ్ అంటాం. క్వాలిటీ ఆఫ్ లైఫ్లో ఏంటంటే బరువు పెరగగలిగితే క్వాలిటీ ఆఫ్ లైఫ్ బాగున్నట్లే. సో దీనికి పౌష్టికమైన ఆహారం చాలా అవసరం. దీనికి ప్రత్యేకంగా బెల్లం, రాగి, వేరుశనక్కాయలు, బాదాం పప్పులు ఇలాంటి మంచి మంచి ఐటమ్స్ని సహకరించి మంచిగా స్టడీ చేసేసి డాక్టర్ టైటస్ నిర్మల్ గారు వీళ్ళకి ప్యాకెట్స్గా అరేంజ్ చేయడం జరిగింది. దీనివల్ల వీళ్ళ ఆరోగ్యాలు బాగుపడుతున్నాయి. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మంచిగా పెద్ద ఎత్తున జరగ జరిగేసి అవసరమైన వాళ్ళందరికీ అందించగలిగేటట్టు కార్యక్రమం జరగాలని, దేవుడు ఆయనకి శక్తి ప్రసాదించాలని ప్రార్థిస్తూ ఈ Thank you.
నమస్తే అండి, నా పేరు జాషువా పెట్ల. నేను బైండింగ్ హోప్ ట్రస్ట్ డైరెక్టర్ ఆర్ఎల్ నిర్మల్ కుమార్ గారి అల్లుడిని. నేను యుఎస్ నుంచి వచ్చాను. ఆ, ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎంతోమంది వాళ్ళ ఎక్స్పీరియన్స్, వాళ్ళ టెస్టిమనీ చెప్పారు. అది వినటం వల్ల ఇంకా నా మనసు ఇంకా బలంగా ప్రేరేపించి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని, వచ్చే సంవత్సరం ఇంకా ఇంకా మరీ గ్రాండ్గా చేయాలని నా మనసు ప్రేరేపిస్తుంది. సో మీరు అందరూ దీన్ని దీన్ని సపోర్ట్ చేయాలని, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ ఇంకా ఈ ప్రోగ్రామ్కి సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.